Hello friends, welcome back to our channel. పర్యావరణం కలుషితం కావడానికి ప్లాస్టిక్ ప్రధాన కారణం. ప్రభుత్వం కూడా ఎన్నోసార్లు నిషేధించాలని ప్రయత్నించినా దానికి పోటీగా మరో అవకాశం లేకపోవడంతో ప్లాస్టిక్ను ఎవరూ భర్తీ చేయలేకపోయారు. అయితే ఇప్పుడు నిషేధం ఉన్నప్పటికీ ప్లాస్టిక్ వినియోగం మాత్రం విచ్చలవిడిగా సాగుతోంది. కాగితపు సంచి దాని వినియోగాన్ని కొంతవరకు తగ్గించడంలో సహాయపడుతుంది. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని ఆలోచిస్తున్నట్లయితే పేపర్ బ్యాగ్ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ప్రస్తుతం ప్లాస్టిక్ బదులు పేపర్ బ్యాగులు వాడాలని ప్రజలు పట్టుబడుతున్నారు. త్వరలో ప్లాస్టిక్ నిషేధం మరింత కఠినతరం కానుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ వ్యాపారం విజయవంతం కావడానికి చాలా అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ వ్యాపారాన్ని ఎలా ప్రారంభించాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత స్థలం కావాలి, దీనికి మార్కెట్ ఉందా లేదా, ఏమైనా ఆర్థిక సాయం లభిస్తుందా, ఇలాంటి అనేక ప్రశ్నలకు జవాబులను ఈరోజు చూద్దాం. పేపర్ బ్యాగ్ వ్యాపారాన్ని ప్రారంభించడానికి చాలా విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీనికోసం ప్రత్యేక శిక్షణ కూడా అవసరం లేదు. నేరుగా ఈ వ్యాపారం మొదలు పెట్టచ్చు. భారీగా డబ్బులు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ వెచ్చించే ప్రతి పైసా మీకు తిరిగి రెట్టింపు స్థాయిలో లభిస్తుంది. తక్కువ పెట్టుబడితో ఈ వ్యాపారం మొదలు పెట్టచ్చు. దీన్ని చేయడానికి మీకు ప్రధానంగా paper roll, polymer stereo, flexo colour, paper bag, paper bag making machine మొదలైనవి అవసరమవుతాయి. మీరు ఈ వస్తువులను మార్కెట్ నుంచి పెద్ద మొత్తంలో కొనుగోలు చేసేందుకు అవకాశం ఉంది. కాగితపు సంచుల తయారీ యంత్రం మూడు లక్షల నుంచి ప్రారంభమవుతుంది. మీరు మీ బడ్జెట్ ప్రకారం దీన్ని ఎంచుకోవచ్చు. కాగితపు సంచులను కూడా యంత్రం లేకుండానే కొందరు తయారు చేస్తున్నారు. కుటీరు కుటీర పరిశ్రమల ఎక్కువ మందికి ఉపాధి కల్పిస్తూ ఎలాంటి యంత్రాలు లేకుండా తయారు చేసుకోవచ్చు. పేపర్ బ్యాగ్ మేకింగ్ మిషన్ కొనుగోలు చేయడానికి మీకు బడ్జెట్ లేకపోతే ఇలా కూడా మొదలు పెట్టచ్చు. మీరు దానిని సులభంగా మాన్యువల్గా తయారు చేసుకోవచ్చు. ఇంట్లో పేపర్ బ్యాగ్స్ తయారు చేయడం చాలా సులభం. దీని ధర కూడా చాలా తక్కువ. దీనికోసం మీకు మిగిలిన మెటీరియల్తో పాటు మిషన్కు బదులుగా జిగురు, కత్తెర, పంచింగ్ మిషన్ మొదలైనవి అవసరం. అయితే మీ ఉత్పత్తి యంత్రం కంటే కొంచెం తక్కువగా ఉంటుంది. ఈ వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే మీరు దీనికోసం సులభంగా లోన్ పొందొచ్చు. కొత్త స్టార్టప్లను ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం స్టార్టప్ ఇండియా కింద రుణాలు ఇస్తోంది. మీరు దీనికోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ రోజుల్లో పేపర్ బ్యాగ్లకు మార్కెట్లో డిమాండ్ చాలా ఎక్కువ. చాలా పెద్ద బ్రాండ్లు, దుకాణదారులు ప్లాస్టిక్ బదులుగా పేపర్ బ్యాగ్లు లేదా గుడ్డ సంచులను ఉపయోగిస్తూ ఉన్నారు. మీరు ఈ వ్యాపారం ద్వారా పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.